దుస్తుల్లో, మాటల్లో స్త్రీ పురుషుల పరస్పర పోలిక. అల్లాహు అక్బర్. ఇది కూడా చాలా ప్రబలి ఉంది కదా మనలో, ఎంత ఘోరంగా ప్రబలి ఉంది. పురుషులు తమ పురుషత్వాన్ని పురుషత్వాన్ని స్త్రీలు తమ స్త్రీత్వాన్ని కాపాడుకోవాలి. ఇది అల్లాహ్ తన దాసుల్లో ఉంచిన స్వభావం. ఈ స్వభావమే లేకుంటే జీవన వ్యవస్థ దారి తప్పిపోతుంది, ఎలాగైతే ఈ కాలంలో మనం చూస్తున్నామో. ఇక స్త్రీలు పురుషుల పోలిక, పురుషులు స్త్రీల పోలిక వహించ మానవ స్వభావానికి బద్ధ విరుద్ధం. మరోసారి శ్రద్ధగా వినండి. స్త్రీలు పురుషుల పోలిక, పురుషులు స్త్రీల పోలిక వహించుట మానవ స్వభావానికే బద్ధ విరుద్ధం ఇది. ఇందువల్ల ఎన్నో రకాల చెడులు ప్రబలి సమాజాలను అధోగతి పాలు చేస్తాయి. అందుకే అపోజిట్ సెక్స్ పోలికలు వహించుట నిషిద్ధం. కేవలం నిషిద్ధమే కాదు, ఘోర పాపం కూడా. ఒకసారి అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించిన ఈ హదీత్ వినండి. లఅన రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం అల్ ముతషబ్బిహీన మినర్ రిజాల్ బిన్ నిసా వల్ ముతషబ్బిహాతి మినన్ నిసాఇ బిర్ రిజాల్. స్త్రీల వేషం పోలిక వేసుకునే పురుషులను, పురుషుల వేషము పోలిక వేసుకునే స్త్రీలను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు అన్హు చెప్పిన హదీఫ్ విన్నారు మీరు. స్త్రీల వేషం వేసుకునే పురుషులను, పురుషుల వేషం వేసుకునే స్త్రీలను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం శపించారు. సహీహ్ బుఖారీ ఐదు ఎనిమిది ఎనిమిది ఐదు. మరొక హదీఫ్ ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు, సహీహ్ బుఖారీలోనిదే ఐదు ఎనిమిది ఎనిమిది ఆరు. లఅన నబియ్యు సల్లల్లాహు అలైహి వసల్లం అల్ ముఖన్నతీన మినర్ రిజాలి వల్ ముతరజ్జిలాతి మినన్ నిసా. స్త్రీల వేషధారణ అలవాట్లు అవలంబించే పురుషులు, పురుషుల వేషధారణ అలవాట్లు అవలంబించే స్త్రీలను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం శపించారు. అయితే ఇక్కడ గుర్తుంచుకోండి, ఈ పోలిక ఏ విషయాల్లో? పోలిక ఎన్నో రకాలుగా ఉంటుంది. కదలిక కదలిక, చలనము, నడక. ఉదాహరణకు కొందరు పురుషులు తమ శరీరాన్ని స్త్రీల శరీరంలా తమ మాట, నడక స్త్రీల వలె అవలంబిస్తారు. మరియు కొందరు స్త్రీలు ఉన్నారు ఈ రోజుల్లోనైతే, అల్లా హిదాయత్ ఇవ్వుగాక, ఇలాంటి స్కూళ్ళల్లో కాలేజీలలో చదివే వారికి ఇంకా ప్రత్యేకంగా హిదాయత్ ప్రసాదించుగాక. అక్కడ కొన్ని డ్రామాలు ఇలాంటివి చేయించడం జరుగుతుంది.
కొందరు యువతులు యువకుల పోలికలు, మరికొందరు యువకులు యువతుల పోలిక అవలంబించే విధంగా కూడా నాట్యాలు చేయడం జరుగుతాయి. దుస్తులు ధరించడంలో కూడా పోలిక ఉంటుంది. పురుషుడు తన మెడలో గొలుసు, నెక్లెసు, చేతులలో గాజులు, కాళ్ళల్లో పట్టీలు, చెవుల్లో రింగులు. ఇలాంటి రోగం పొడవైన శిరోజాలు వదిలి హిప్పి వెంట్రుకలు ఉంచే వారిలో అధికంగా కనబడుతుంది. అదేవిధంగా పురుషులకు ప్రత్యేకమైన సౌబ్, అరబ్బులో చలామణి ఉన్న తోబ్, కమీజ్ స్త్రీలు ధరించుట యోగ్యం కాదు. ఈ రోజుల్లో ఈ జీన్స్ పాయింట్ అని వచ్చింది, ఇది మొత్తం శైతాన్ పాయింటే అయిపోయింది. అలాగే కాపాడుగాక. పురుషులు స్త్రీలు, ఇంతకుముందు ఇది చాలా లూజ్గా ఉండేది. పిక్క మరియు తోడ రెండు సైజులు వేరు వేరు ఉంటాయి సర్వసామాన్యంగా. ఏది ఎంత ఉన్నది కనబడకపోయేది. ఇప్పుడు ఎలా ఫిక్స్ అంటే అది మడిమెలకు కొంచెం పైగా ఇంకా మెయిన్ మధ్యలో పిక్క కాడికి వచ్చేసరికి ఎక్కడ ఎంత సైజు ఉన్నది పూర్తిగా ఏర్పడే రీతిలో అంత బిగుసుగా ధరిస్తున్నారు. డిజైన్ మరియు కుట్లలో వాటికి భిన్నంగా ఉండుట తప్పనిసరి. అంటే స్త్రీలు మరియు పురుషులు ధరించేవి వేరువేరుగా ఉండాలి. ఇద్దరి దుస్తుల్లో భిన్నత్వం ఉండుట తప్పనిసరి అనుటకు నిదర్శనం అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు ఉల్లేఖించిన ఈ హదీత్, లఅన రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ అర్రజుల యల్బసు లిబ్సతల్ మర్అతి వల్ మర్అత తల్బసు లిబ్సతర్ రజుల్. స్త్రీల దుస్తులు ధరించిన పురుషుణ్ణి, పురుషుల దుస్తులు ధరించిన స్త్రీని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం శపించారు. అబూ దావూద్ నాలుగు సున్నా తొమ్మిది ఎనిమిది, షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీహుల్ జామేలో ప్రస్తావించారు ఐదు సున్నా ఏడు ఒకటి. సోదర మహాశివులారా, సోదరి మనులారా, స్త్రీల పోలిక పురుషులు, పురుషుల పోలికలు అవలంబించకూడదు. అంటే ఎవరికి ఏ విషయాలు ప్రత్యేకంగా ఉన్నాయో అవి వారికి అలాగే ఉండాలి. ఒకరు మరొకరి పోలిక అవలంబించకూడదు. ఇక ఈ రోజుల్లో మనం ప్రత్యేకంగా పిల్లలకు అలవాటు చేస్తాము. అయ్యో ఏం లేదండి, నాకు ఒక్కడు కూడా కొడుకు లేదు, నా ఈ ఒక్క బిడ్డను కొంచెం కొడుకుగా భావించుకొని అలా మేము తొడిగిస్తూ ఉంటాము అంటారు కొందరు కదా.
యోగ్యమవుతుందా మనం ఇలా చెప్పుకుంటే, మనం ఇలా అనుకుంటే? అంటే ఏంటి భావం? అల్లా నాకు కొడుకు ఇవ్వలేదు, కానీ నేను నా యొక్క కొన్ని పనుల వల్ల నా బిడ్డను కొడుకుగా చేసుకుంటాను. అల్లా యొక్క తక్దీరుపై, అల్లా యొక్క నిర్ణయంపై, తీర్పుపై సంతృష్టిగా నీవు ఉండవా? సూరతు షూరాలో చెప్పిన అల్లా మాటను ఖండిస్తావా? భూమి ఆకాశాల అధికారం మొత్తం అల్లా చేతిలో ఉంది. అల్లా ఎవరికి తలుచుకుంటే వారికి బిడ్డలే బిడ్డలిస్తాడు, మరి ఎవరికి తలుచుకుంటే వారికి కొడుకులే కొడుకులు ఇస్తాడు. మరికొందరికి అల్లాహు తాలా బిడ్డలు కొడుకులు కడిపి కలిపిస్తాడు, మరికొందరికి సంతానం లేకుండా చేసేస్తాడు. ఇది అల్లా వైపు నుండి ప్రసాదం. ఎవరికైనా సంతానం ఉంటే కూడా పరీక్షనే. మొత్తానికి సంతానం లేరు, ఇవ్వకుండా అల్లా ఇస్తే కూడా పరీక్షిస్తాడు, ఇవ్వకుండా కూడా పరీక్షిస్తాడు. అందుకొరకే చాలా భయపడండి ఈ విషయంలో. ధర్మానికి వ్యతిరేకంగా నడుచుకుంటే మనకు ఇహలోకంలో పరలోకంలో అన్ని చోట్ల నష్టమే నష్టం జరుగుతుంది.